ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకు కోరుకుంటున్నాం సార్. ఆ, మీరు ఎన్ని నిమిషాలు అంటే అన్ని నిమిషాలు.
కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జరుపుకున్న సందర్భంగా ఈరోజు ఈ ప్రాంగాన్ని మాత్రం మాత్రం చక్కగా కమ్మగా చేశారు కమ్మవారందరూ కలిసి. ఈ వేదికను అలంకరించిన పెద్దలు చాలామంది ఉన్నారు. సమయం లేనందున వీళ్ళ పేర్లన్నీ చెప్పడం కంటే అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. పెద్దలు మెడసాని మోహన్ గారు, మన అమెరికా నుంచి కోమటి జయరామ్ గారు, ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. లోకల్ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు, అందరూ పెద్ద పెద్ద వారు అందరూ చాలామంది ఉన్నారు. అయితే ముఖ్యంగా సూర్యచంద్రులు ఉన్నంతకాలం అందరికీ తెలిసిన విషయమే, కులాలు మతాలు డెఫినెట్గా ఉంటాయి. ఏ కులంలో ఏ మతంలో ఎవరు పుడతారనేది ఎవరికీ తెలియదు. కాబట్టి మనందరం కూడా మన కులం వాళ్ళకి ఏం చేయాలి, ఏం ఏం చేసుకోవాలనేది సొంతంగా చేసుకోవచ్చు. కానీ వేరే కులం వాళ్ళని మాత్రం మనం కించపరచకూడదు. పర్టికులర్గా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నప్పుడు ఏ ఒక్క కులంతోనూ రాజ్యాధికారం రాదు. అందరూ కలిసి పనిచేస్తేనే రాజ్యాధికారం వస్తుందనే సమర్థత సామర్థ్యం పెంచుకోవటానికి కమ్మ కులస్తులు కనుక సహాయం చేయగలిగితే సంస్థాగతంగా సహాయం చేయాల్సి చేయటానికి ఈరోజు మనకి టెక్నాలజీ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనేక పనులు చేయొచ్చు. ప్రతి ప్రతి దాంట్లో కూడా ప్రతి కులంలో ఉంటారు, వేరే కులాలు చేయకూడదని నేను చెప్పను. కానీ డెఫినెట్గా మన తాతలు బూరెలు తినారని చెప్పి ఈరోజు మనం మూకులు నాక్కుంటా కూర్చోలేము. డెఫినెట్గా డిఎన్ఏ ద్వారా కొంత బెనిఫిట్ ఉంటుంది. కానీ వీటిని ఒక పర్పస్ఫుల్గా న్యాయబద్ధంగా ఎలా చేయాలి అనే విధంగా మనందరం కూడా కలిసి పనిచేస్తే ఇలాంటి సేవా సమితులన్నీ కూడా బాగా ఉపయోగపడతాయని నా నమ్మకం. ఇప్పుడు నేను ఒక ఇంజనీర్గా, ఒక ఎంటర్ప్రెనర్గా ఒక కంపెనీ నడిపేటప్పుడు నేను ఎప్పుడు కులం చూడలా, సమర్థత సామర్థ్యం చూసే నేను మనుషులు తీసుకున్నాను. మనకి ఆరోగ్యం బాగోపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మంచి డాక్టర్ చూస్తాం కానీ కమ్మ డాక్టరే కావాలని వెళ్ళాం కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాల్లో కూడా నిజంగా మనం చెయ్యాలి అనుకుంటే ఇలాంటి సేవా సమితులు విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రజలందరికీ కూడా పర్టికులర్గా చదువుకోవటానికి సౌకర్యాలు లేకపోతే ఆ సౌకర్యాలు ఏర్పరిచి ఆర్థిక సహాయం కూడా చేసి అనేక సర్వీసెస్ ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా గైడ్ చేయగలరు. ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ యూపీఎస్సి సర్వీసెస్లో కానీ గవ స్టేట్ గవర్నమెంట్లో కానీ నిజంగా చేయగలిగితే రోజు రోజుకి కమ్మవారి స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంది ప్రభుత్వాల్లో, దానికి పనిచేయటం మంచిదన్న ఉద్దేశం. దాంతోపాటు నిజంగా రాజకీయాల్లో కూడా రాణించాలి అని అంటే సమర్థ సమర్థతను పెంచుకునే దిశగా ఇప్పుడు మహిళా రిజర్వేషన్ వచ్చింది. డెఫినెట్గా ఉమెన్కి రాజకీయాల్లో కూడా బోల్డంత అవకాశాలు వస్తాయి మన భారతదేశంలో. కాబట్టి ఉమెన్ కూడా బయటకు వచ్చి బాగా చేసుకోవాలనేది నా ఉద్దేశం. కమ్యూనిటీలో సమర్థత గల వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ముఖ్యమంత్రి సాధ్యాసాధ్యాన్ని బేరీ చేసుకుంటా మనం ఇరవై నాలుగు గంటలు ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని అనుకోకుండా ఉన్న దాంట్లో ఎలా చాలి అనేది ముఖ్యంగా చూడాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు లోగడ చేసిన అరాచక పాలన తర్వాత ఒక కులం మీద ఆ విధంగా చేయటం కూడా చేసుకుంటా ముందుకు వెళ్ళాలనేది నా ఉద్దేశం. ఈ సందర్భంగా నేను ఆ మధ్య గుంటూరులో గుంటూరు ఉమెన్స్ హాస్టల్ ఒకటి, తర్వాత కమ్మ హాస్టల్ వాళ్ళు చూస్తే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలకి బ్రహ్మాండంగా వాళ్ళ పిల్లలకి భోజన సదుపాయాలన్నీ ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు ప్రూవ్ చేశారు కాబట్టి అలాంటి సంస్థలు ఇంకా ఎక్కువ పెట్టుకోవటానికి మనలాంటి వాళ్ళందరం కూడా కలిసి ముందుకు వస్తే అలాంటి సంస్థలు ఎక్కువ పెడితే అందులో అన్ని అన్ని కులాల వాళ్ళకి అన్ని మతాల వాళ్ళకి కూడా చేస్తే అది రాజకీయంగా కూడా మనకి లాంగ్ టర్మ్లో ఉపయోగపడుతుందని చెప్పి నా అభిప్రాయం. అంతేగాని మనం చేసేది అంటే మనకి వెనకటి సామెత ఉంది కదా, మాంసం తింటున్నామని బొమికలు మెడలు వేసుకొని వెళ్ళమని చెప్పి. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం చూడండి, కొన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చారు. ఎక్కడున్నా ఎక్కడ లేకపోయినా భారతీయ జనతా పార్టీ అనేది ఆర్ఎస్ఎస్లో ఒక కొమ్మ మాత్రమే. కానీ వాళ్ళు రాజ్యాధికారంలోకి రావడానికి డెఫినెట్గా ఆర్ఎస్ఎస్ ఎంతో తోడ్పడిందని చెప్పి నేను నమ్ముతాను. కాబట్టి మన కమ్మ సోదరులు సోదరీమణులందరూ కూడా బ్రాడర్ థింకింగ్ చే కలిసిమెలిసి బాగా పనిచేస్తే డెఫినెట్గా లాంగ్ టర్మ్లో ఒకరికొకరు సహాయం బాగా చేసుకోవచ్చు.